చిన్న కుటుంబాలకు చింతలేని కారు మీ బడ్జెట్లోనే వస్తుంది. భారతదేశ ఆటోమొబైల్ మార్కెట్లో మారుతి సుజుకి అంటే వినియోగదారులో ఓ నమ్మకం కనిపిస్తుంది. సంవత్సరాలుగా ప్రజల మనసులో చెరిగిపోని ముద్ర వేసుకున్న ఈ బ్రాండు ప్రత్యేకించి మారుతి swift వంటి మోడళ్లతో మరింతగా ప్రజల హృదయాలను గెలుచుకుంటూ ఉంది. ప్రతి నెల కార్ల సేల్స్ జాబితాలో మారుతి swift పేరు మెరుగైన గణాంకాలతో కనిపించడం సాధారణమే. శక్తివంతమైన పర్ఫార్మెన్స్, అత్యుత్తమ మైలేజ్, చక్కని డిజైన్, సురక్షితమైన ఫీచర్లు ఇవన్నీ కలగలిపి అద్భుతమైన కారుగా ఇది అందరి చేత ఆదరణను పొందుతూ ఉంది. వినియోగదారుల విశ్వాసాన్ని మరింతగా గెలుచుకుంటూ మారుతి సుజుకి సంస్థ మరోసారి తన ఆధిపత్యాన్ని నిరూపించుకుంది. తాజాగా విడుదలైన గణాంకాలను చూసినట్లయితే ఈ కారు డిమాండ్ ఏ మేరకు ఉందో తెలుస్తుంది. తన స్టైలిష్ డిజైన్, మంచి మైలేజ్, ఫ్యామిలీకి అనువైన ఫీచర్లతో మారుతి swift జూలైలో ఏకంగా 14,200 యూనిట్ల విక్రయాలను నమోదు చేసి ఐదవ స్థానాన్ని సంపాదించింది. ఇది నగరాల్లోనే కాకుండా పల్లెటూరులో కూడా మంచి ఆదరణ పొందుతుందని స్పష్టమవుతూ ఉంది. ఇందులో మారుతి dzire ప్రత్యేకంగా నిలిచింది. జూలైలో ఏకంగా 20,895 యూనిట్ల విక్రయాలను నమోదు చేస్తూ మొదటి స్థానాన్ని సంపాదించింది. maruti suzuki swift మధ్యతరగతి కలల కారు. maruti suzuki swift గురించి మాట్లాడుకుంటే ఇది కేవలం స్టైలిష్ హ్యాచ్ బ్యాక్ మాత్రమే కాకుండా సౌకర్యం, వినియోగదారులని దృష్టిలో ఉంచుకొని రూపొందించిన మోడల్. ఎక్స్ షోరూమ్ ధరల ప్రకారం ఈ కారులో బేస్ వేరియంట్ ధర 6.49 లక్షల నుండి ప్రారంభమవుతూ టాప్ వేరియంట్ ధర 9.64 లక్షల వరకు ఉంటుంది. ఐదు మందికి సౌకర్యవంతంగా కూర్చునేలా ఏర్పాటు చేయబడిన సీటింగ్లో వచ్చింది. maruti suzuki swift పరంగా కూడా తన స్థానాన్ని ప్రూవ్ చేసుకున్న కారుగా నిలుస్తుంది. తాజా మోడల్కి 1.2 లీటర్ మూడు సిలిండర్ పెట్రోల్ ఇంజిన్తో పాటు సిఎన్జి వేరియంట్ ఆప్షన్ కూడా అందుబాటులో ఉంది. ఈ ఇంజిన్కు 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్, అలాగే సౌకర్యం కోరుకునే వారు ఎంచుకునేలా ఆటోమేటిక్ గేర్ బాక్స్ ఎంపిక కూడా లభిస్తుంది. ఇది నగర రద్దీ, హైవే ప్రయాణాల్లో ఫ్రీ డ్రైవింగ్ను కల్పించడంతో సహాయపడుతుంది. మైలేజీ విషయానికొస్తే పెట్రోల్ వేరియంట్ లీటర్కు 24.80 కిలోమీటర్ వరకు మైలేజ్ అందించగలదని కంపెనీ చెబుతోంది. ఇదే సమయంలో సిఎన్జి వేరియంట్ మరింత ఆర్థికంగా ఉండి లీటర్కు 32.85 కిలోమీటర్ల వరకు మైలేజు ఇవ్వగలదు. ఈ గణాంకాలు చూస్తే పెట్రోల్ ధరల నేపథ్యంలో ఇది ఖచ్చితంగా సేవింగ్స్ కోరుకునే వినియోగదారులకు అనువైన ఆప్షన్. ఈ విధంగా మైలేజ్, ఇంజిన్ ఆప్షన్లు, ట్రాన్స్మిషన్ ఎంపికలతో swift అందరికీ అందుబాటులో ఉంది. చిన్న కుటుంబం ఉంటే స్టైలిష్ డిజైన్తో పాటు ఫన్ టు డ్రైవ్ అనుభూతిని కోరుకునే హ్యాచ్ బ్యాక్ కోసం చూస్తున్నట్లయితే మారుతి swift ఖచ్చితంగా మీకు సరైన ఎంపిక. సిటీ డ్రైవ్లైనా, వీకెండ్ లాంగ్ రైడ్లైనా swift అందించేది ఒక స్మూత్, కంఫర్టబుల్ రైడింగ్ అనుభవం ఇస్తుంది. ఇప్పటి తరం వేరియేషన్లో మారుతి కంపెనీ రైడ్ క్వాలిటీ విషయంలో మరింత మెరుగుదల దిద్దడంతో ఇది మునపటి కంటే ఇంకా సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందిస్తుంది.